గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి కోరారు. నిర్మల్ జిల్లా ముథోల్ నియోజకవర్గం భైంసా పట్టణ కేంద్రంలో హరియాలీ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, ముథోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి, భోస్లే నారాయణరావు పటేల్, మాజీ కేంద్ర మంత్రివర్యులు ఎస్ వేణుగోపాల్చారితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 27న జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. ఎమ్మెల్సీగా గెలిస్తే ఒక్క రూపాయి జీతం తీసుకోకుండా పనిచేస్తానని హామీ ఇచ్చారు.
గవర్నమెంట్లోనే 53,000 ఉద్యోగాలు ఇచ్చింది. మరి గతంలో 10 ఏళ్ళైనా పట్టుమని కనీసం 2 లక్షలు కూడా ఇవ్వలేదు.
ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మనం ఇక్కడ సభ ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మంత్రివర్యులు సీతక్క గారికి, పంచాయతీరాజ్ మరియు హ్యూమన్ రైట్స్ వెల్ఫేర్ శాఖ మంత్రులు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ గారు, మరి ఇక్కడ ఏదైతే ఈ నెల 23 రోజున ఎన్నిక జరగనుందో ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, వారు గౌరవనీయులు పెద్దలు, మరి ఆల్ఫోర్స్ స్కూల్స్ అండ్ కాలేజెస్ సంస్థ అధినేత వీరిని పార్టీ తరఫున సెలెక్ట్ చేయడం జరిగింది. గౌరవనీయులు నరేంద్ర రెడ్డి గారు ఇప్పుడే మీకు పరిచయం చేస్తారు, వారు కూడా మాట్లాడతారు, సభ గురించి మాట్లాడతారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ మరియు కరీంనగర్ జిల్లా లైబ్రరీ చైర్మన్ సత్తు మల్లేశన్న గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ దండె విఠల్ గారు, మరి బోత్ ఇన్ఛార్జ్.
ఖచ్చితంగా మనం ఒక 70% ఓట్స్ను మనం ఇక్కడ భైంసా నుంచి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఎన్రోల్మెంట్ ప్రకారం చూసుకున్నట్లయితే మంచి ఎన్రోల్మెంట్ అని మనం చెప్పుకోవచ్చు. కానీ దీన్ని మనం ఇప్పుడు ఖచ్చితంగా ఓటర్గా కన్వర్ట్ చేయాలంటే మాకున్న ఆల్రెడీ వెళ్తున్న టీంతో పాటుగా కాంగ్రెస్ శ్రేణుల టీం రేపటి నుంచే ఖచ్చితంగా జాయిన్ కావాలి. మరి దీనికి వేదిక పైన ఉన్న ఖచ్చితంగా మరి మన పాటిల్ గారు కావచ్చు, లేకపోతే ఇక్కడ మనకు ఉన్న మిగతా కాంగ్రెస్ ఇన్ఛార్జెస్.
కొద్దిగా ఇబ్బంది అయింది తప్ప ఖచ్చితంగా మరి మంత్రులకు, ఆయా మంత్రులకు నోటీస్ ఇవ్వడము లేదా వాళ్ళ నోటీసులో పెట్టి మా డిమాండ్స్ ఇవ్వని చెప్పాల్సింది ఉండే. కాబట్టి ఎప్పుడైనా ఇంకా గత భవిష్యత్తులో కానీ ఈ 4 ఏళ్ళు కానీ ఎప్పుడైనా ఈ సమస్యకు కాంగ్రెసే పరిష్కారం చూపిస్తుంది. ఆనాడు కూడా ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెసే, రేపు పరిష్కారం చూపించేది కూడా కాంగ్రెసే. కాబట్టి మీరందరూ కూడా పరిష్కార దిశగా మన నరేందర్ రెడ్డి గారిని మరి మొదటి ప్రాధాన్యత అని కాకుండా ఒకటే ఒకటే ఓటేయాలని. మా దగ్గర అంతకుముందు వరంగల్లో ఇట్లనే ఫస్ట్ ఇక్కడ అభిమానంతో వేసారు, ఇంకో కాడ ఇంకో వాళ్ళు వేసారు, అది వేరే అవుతుంది. కాబట్టి నరేందర్ రెడ్డి గారి యొక్క నెంబరు పైనుంచి రెండోది దానికి చక్కగా చిన్నగా ఒకటో నెంబర్ గీయాలి, అంతే. ఇంకా వేరే గీయద్దు, ఇక ఒకటే గీయాలి, గీత నిలువు గీతకు పెట్టాలి. అది మన వాళ్ళందరూ కూడా మీ కుటుంబ సభ్యులకు చెప్పండి. రేపటి వరకు కరపత్రాలు, పోస్టర్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, ఎందుకంటే యాక్చువల్గా రేపు ఎల్లుండి ఉండే మీటింగు నేను ఉండలేను ఈ రాష్ట్ర, అంటే నాకు ఒక నా శాఖకు సంబంధించి వేరే రాష్ట్రంలో మీటింగ్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్ తోటి అని నేను ఈరోజు ఈ 2 జిల్లాలు ఆదిలాబాద్, నిర్మల్ జిల్లా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ముఖ్యులైనా కూడా ఖచ్చితంగా కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ, ఇదొక అవకాశం. ఎంపీ లేరు, ఒక్కడే ఎమ్మెల్యే మీ పార్లమెంట్లో, కాబట్టి అటో ఇటో దండవిఠలన్న గారు కూడా అన్నీ తిరుగుతూ ఉన్నాడు. వారికి తోడు మన ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గారు ఉంటే ఖచ్చితంగా అభివృద్ధి పదంలో మేము ఇచ్చే నిధులు కానీ పనులు కానీ అవన్నీ కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రేపు రాబోయేటువంటి లోకల్ బాడీస్ కూడా మీకు బలం ఉంటుంది. ఇవన్నీ ఆలోచించండి. అనేక పథకాలు ఇచ్చేది కాంగ్రెస్. వాళ్ళేమో వాళ్ళు బిజీలో ఉన్నారు, మనం వర్క్ బిజీలో ఉన్నాం. వర్క్ బిజీలో ఉండి చేసినవి కూడా.